ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలతో ప్రాజెక్టులకు జలకళ వచ్చింది. ఇక శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి 89,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుంది. నిజాం సాగర్ ప్రాజెక్టులోకి 20,000 క్యూసెక్ల వరద నీరు వస్తుంది. అల్పపీడన ద్రోణి ప్రభావంతో భారీగా వర్షాలు కురుస్తుండటంతో నదీ పరివాహక ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో గత 2 రోజుల నుంచి కూడా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి భారీ వర్షాలు కురుస్తుండడంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లపైకి వర్షపు నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి ఉంది. కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాలు రాత్రి నుంచి కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా, ఇటు నిజామాబాద్ జిల్లా, కామారెడ్డి జిల్లా కూడా ఇప్పటికే వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన పరిస్థితి ఉంది. వాగుల్లో వంకుల్లోకి ఇటు వరద నీరు పెరుగుతున్న పరిస్థితి ఉంది. గోదావరి, మంజీరా నదులకు కూడా వరద ఉధృతి వస్తూ ఉంది. ఇటు త్రివేణి సంగమము ఇక్కడ కందకుర్తి వద్ద ఉన్నటువంటి శివాలయం కూడా మునిగిపోయే స్థితికి వచ్చిన పరిస్థితి. చుట్టూ కూడా వర్షం నీరు వచ్చేరింది. ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, నిజాం సాగర్ ప్రాజెక్టు, అదేవిధంగా పోచారం ప్రాజెక్టులో కూడా ఇన్ఫ్లో పెరుగుతూ ఉంది. సింగీతం గేట్లు కూడా ఎత్తివేసిన పరిస్థితి ఉంది. ఇటు మద్నూరు మండల కేంద్రంలో ఇటు భారీ వర్షం కురుస్తూ ఉంది. అక్కడ ఉన్నటువంటి సోమూరు పెద్దవాగు కూడా పొంగి పొరుతున్న పరిస్థితి ఉంది. సోమూరు, అనంతపూర్ గ్రామాల మధ్య వాహనాల అంటే రాకపోకలు అయితే నిలిచిపోయిన పరిస్థితి ఉంది. ఇటు కామారెడ్డి జిల్లాలో అయితే అత్యధికంగా వర్షపాతం నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. రామారెడ్డిలో 12 సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. మద్నూరు, గాంధారి మండలాల్లో 9 సెంటీమీటర్లు, నిజాం సాగర్లో 7 సెంటీమీటర్లు, సదాశివనగర్, తాడ్వాయి మండలాల్లో 6 సెంటీమీటర్ల వర్షపాతము నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులోకి అయితే భారీగా ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ప్రాజెక్టు అధికారులు అయితే ఇప్పటికే చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఇన్ఫ్లో 90,000కు పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది. అయితే ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టము 1091 అడుగులకు గాను ప్రస్తుతం అయితే 1082.30 అడుగులకు నీటి మట్టానికి చేరిన పరిస్థితి ఉంది. నీటి నిల్వ సామర్థ్యము 80 టీఎంసీలు అయితే ప్రస్తుతం అయితే 51 టీఎంసీలకు చేరింది. అయితే ఇటు శ్రీరామ్ సాగర్ ఎగువన్నటువంటి బాలేగావ్ ప్రాజెక్టు, అదేవిధంగా గైక్వాడ్, విష్ణుపురి ప్రాజెక్టు కూడా నిండినట్టు తెలుస్తూ ఉంది. బాలేగావ్ ప్రాజెక్టు కూడా గేట్లు ఎత్తినట్టు ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. ఈరోజు మధ్యాహ్నం కల్లా కూడా 1,00,000కు పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇటు ప్రాజెక్టు అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఇటు నిజాం సాగర్ ప్రాజెక్టు విషయానికి వస్తే నిజాం సాగర్ ప్రాజెక్టు ప్రస్తుతం అయితే 20,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వచ్చి చేరుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే 20,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తూ ఉంది. ఆ పూర్తిస్థాయి నీటి మట్టము 1405 అడుగులకైతే ప్రస్తుతం అయితే 1395 అడుగులు ఉంది. నీటి సామర్థ్యము 10 టీఎంసీలు అయితే ప్రస్తుతము 7.8 టీఎంసీల నీటి మట్టానికి చేరుకున్న పరిస్థితి ఉంది. ఓవరాల్ చూస్తున్నట్లయితే ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అయితే లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే నిజామాబాద్ జిల్లా కలెక్టరేట్లో, అదేవిధంగా కామారెడ్డి జిల్లా కలెక్టరేట్లో, రెవెన్యూ డివిజన్లో కూడా కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేశారు. అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటికి రావాలి అని చెప్పేసి ఇప్పటికే ఇటు జిల్లా కలెక్టర్లు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు పరిస్థితి ఉంది. ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పి చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే వాగులు వంకలు కూడా పొంగిపోతున్న పరిస్థితుల్లో ఎవరు కూడా ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని చెప్పేసి ఇటు అధికారులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పటికే ఇటు ఫైర్ శాఖ అంటే అగ్నిమాపక శాఖ కావచ్చు, పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ సమన్వయంతో కూడా టీంలను కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి ఉంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అయితే ప్రస్తుతం అయితే భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ప్రవీణ్తో రాజేష్, Prime9 News, Nizamabad.